Welcome to Swaraj News. ఉద్యమ ఆకాంక్షలను నెరవేరుస్తాం. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క. ప్రజాపాలన వచ్చేసింది, ఉద్యమకారులకు సముచిత స్థానం, తెలంగాణ ఉద్యమకారులకు ఘన సన్మానం. వైభవంగా తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలు, అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలను నెరవేరుస్తామని, ఆ దిశగా రాష్ట్రంలో పాలన సాగుతుందని పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా హనుమకొండలోని హంటర్ రోడ్లో గల జీ కన్వెన్షన్లో తెలంగాణ ఉద్యమకారులకు సన్మాన ఉత్సవం ఏర్పాటు చేయగా మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ గౌడ్, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, యశస్విని రెడ్డి, కేఆర్ నాగరాజు, నగర మేయర్ గుండు సుధారాణి, మాజీ పార్లమెంట్ సభ్యులు అంజన్ కుమార్ యాదవ్, మధు యాష్కి గౌడ్, వివేక్ వెంకటస్వామి, పస్నూరి దయాకర్ రావు, సీతారాం నాయక్, ప్రొఫెసర్ కోదండరాం పాల్గొని తెలంగాణ ఉద్యమంలో పోరాడిన తీరును, ఉద్యమానికి ఊపిరిపోసిన ఆందోళన కార్యక్రమాలు, సకల జనుల సమ్మె పోరాటాన్ని గుర్తు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ కోసం పార్లమెంట్లో అప్పటి ఎంపీల పోరాటం చేశామని, తెలంగాణ ఏర్పాటు విషయంలో సోనియా గాంధీ రుణం తీర్చుకోలేనిది అని తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ప్రొఫెసర్ కూరపాటి వెంకటనారాయణ, ఎర్రబెల్లి స్వర్ణ, ఈవి శ్రీనివాస్ పాల్గొన్నారు.
వీళ్ళందరూ ఎందుకున్నారు? ఇంతమంది ఉంటే చేయడం కష్టం కదా. అందరూ మీరు బయటకు వచ్చేయండి అమ్మ, మీరు బయటకు వచ్చేయండి. తర్వాత తెలంగాణ
ఉద్యమకారుల యొక్క మరి ఆశ, ఆకాంక్ష, ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా ముందుకెళ్లాలనే మరి సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రయత్నము, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి అన్నలందరూ కూడా చెప్పడం జరిగింది. పార్లమెంట్లో ఎంత పెద్ద ప్రక్రియ జరిగిందో ఇంత డీటెయిల్డ్గా నేను కూడా వాళ్ళు కూడా చాలా వివరంగా చెప్తుంటే ఇంత చరిత్ర అంటే పార్లమెంట్లో ఆ రకంగా జరిగింది. మనం ఇక్కడ ఈ పోరాటంలో జరిగినటువంటిది మనకు తెలుసు, కానీ పార్లమెంటు లోపల కూడా ఎంత తతంగం జరిగితే ఆ తల్లి, ఈ తల్లుల యొక్క ఆవేదన, తెలంగాణ తల్లుల యొక్క ఆవేదన, తెలంగాణ యువత యొక్క ఆకాంక్ష నెరవేర్చడం కోసం రాజకీయాలు, పార్టీ.
నిన్న జరిగిన వేడుకల్లో ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ఒకటి, తెలంగాణ అందరి ఆకాంక్షల మేరకు అందరి భాగస్వామ్యంతో ఏర్పడ్డది. ఈ తెలంగాణ అందరి యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడేటువంటి విధంగా మా ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది మాట మరొకటి. మనం తెలంగాణ పోరాటం చేసింది నీళ్లు, నిధులు, నియామకాలు మన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవడానికి. ఈనాడు మళ్ళీ తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాలు 6 సంవత్సరాలుగా ఇప్పుడు తెలంగాణకు సంబంధించి అమరులను గౌరవించుకునే విషయం కావచ్చు, వారి కుటుంబాలను ఆదుకునే విషయం కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించి జిల్లా అధికారులకు కానీ ఉద్యమకారులకు కానీ ఒక నివేదిక తయారు చేయమని చెప్పడం కావచ్చు, వాళ్ళందరికీ సముచితంగా గౌరవము, సన్మానం ఇచ్చి భవిష్యత్ తెలంగాణ నిర్మాణంలో.
జనవరి 69 నాటికి అది ప్రత్యేక రాష్ట్ర సాధన ఉద్యమంగా ఎదిగింది. అటు తర్వాత మలిదశ ఉద్యమం మళ్ళీ మొదలైంది. ఇది వరంగల్ జిల్లాలో చాలా ముఖ్య పాత్ర ఉంది. వరంగల్ జిల్లాలో అప్పుడు జయశంకర్ గారు ఉండటం, తెలంగాణ వ్యాపితంగా ఉద్యమ ఆకాంక్షలు తెలియజెప్పడానికి హైదరాబాద్లోని తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ని ఏర్పాటు చేసింది. 80
ఆ తర్వాత ఆచార్య కోదండరామ్ సార్కి సత్కారం చేయవలసిందిగా.